ఖమ్మం రవాణా శాఖ కార్యాలయంలో అవినీతి నిరోధక శాఖ అధికారుల ఆకస్మిక తనిఖీలు. పలు అవినీతి ఆరోపణల నేపథ్యంలో ఆకస్మిక తనిఖీ. తనిఖీలో ఏజెంట్ల దగ్గర పట్టుబడ్డ సుమారు డెబ్బై ఎనిమిది వేలు నగదు, పలు documents, R C, driving licence, Aadhaar కార్డును స్వాధీనం చేసుకున్న ఏసీబీ అధికారులు. రవాణా శాఖ అధికారులను విచారిస్తున్న ఏసీబీ అధికారులు.
ప్రైవేట్ పర్సన్స్ ఏం పని ఇక్కడ? ప్రైవేట్ పర్సన్స్ దగ్గర ఎందుకు ఉంటుంది మరి అవన్నీ?
నేను తీసుకుంటే పోతున్నాను. ఎక్కడున్నావు? తొందరగా మరి వాయిస్ తీసుకుంటున్నావు లోగో బిల్డ్ దానికి.
అందాజా
ఏజెంట్లు ఏజెంట్లు
మా వాళ్ళ ఏం తీసుకొస్తారు కాబట్టి ఫోటో తీయండి.
చూపించా నాకు.
బాబు సురేష్.
ఏం ఫోన్ అన్న, మా వాళ్ళు రావట్లేదు.
మనం ఖమ్మం RTO ఆఫీస్ దగ్గర ఉన్నాం. ఇక్కడ మా పై అధికారుల ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఇక్కడ సర్ప్రైజ్ చెక్ చేయడం జరిగింది.
పవన్ జరుగు. పవన్.
సర్ప్రైజ్ చెక్ అంటే మీకు తెలుసు, ఏసీబీ ఆకస్మిక తనిఖీలు కొన్ని ప్రభుత్వ కార్యాలయాల మీద ఆకస్మిక తనిఖీలు చేస్తుంది. ఆ తనిఖీలు చేయడానికి నేపథ్యం కూడా ఉంటుంది. ఏ ఆఫీస్ మీద అయితే కంప్లైంట్స్ ఉంటాయో, పబ్లిక్ని ఇబ్బంది పెడుతుంటారో అటువంటి ఆఫీసులన్నింటి మీద ఏసీబీ విధిగా సర్ప్రైజ్ చెక్ చేస్తుంది, ఆకస్మిక తనిఖీలు నిర్వహిస్తుంది. అందులో భాగంగా ఈరోజు ఆర్టీఓ ఆఫీస్ ఖమ్మంకి వచ్చినాం. కొంచెం రీసెంట్గా ఈ ఆఫీస్ మీద కరప్షన్ అలిగేషన్స్ బాగా వస్తున్నాయి. ఇక్కడ పనిచేసే సిబ్బంది మీద వీళ్ళు ప్రైవేట్ ఏజెంట్స్ని నియమించుకొని వాళ్ళ ద్వారా అమౌంట్స్ కలెక్ట్ చేస్తున్నట్టు, లైసెన్సులు లైసెన్సులు మంజూరు చేయడానికి కానీ లేకుంటే రిజిస్ట్రేషన్ కానీ వీటికి పబ్లిక్ నుంచి డబ్బులు వసూలు చేస్తున్నట్టు బాగా కంప్లైంట్లు వచ్చినాయి.
చెప్తా పిలిచిన పేరు వస్తాను, బర్రెలు వచ్చినట్టు వస్తున్నాం దాన్ని.
ఈ కంప్లైంట్లన్నీ పై అధికారులు అందరూ పరిశీలించిన తర్వాత ఈరోజు ఇక్కడ ఆకస్మిక తనిఖీ చేయమని మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది గౌరవ డీజీ గారు. మా దాని ప్రకారం ఈరోజు మా మేము మా టీం అంతా కలిసి సర్ప్రైజ్గా చెక్ చేయడం జరిగింది. చేస్తే ఇప్పటివరకు దాదాపు ఇంకా నడుస్తున్న సెర్చెస్ నడుస్తున్నాయి. డెబ్బై వేల రూపాయల అనధికార అమౌంట్ ఏజెంట్స్ దగ్గర దొరికినాయి. తర్వాత ఆ ఏజెంట్స్ దగ్గర వీళ్ళు ఇష్యూ చేయాల్సినటువంటి ఆర్సీ కార్డులు, రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్స్ ఏదైతే ఉన్నాయో ఆ కార్డ్స్ కూడా ఉన్నటువంటి ఇక్కడ దాదాపు ఎయిటీ మెంబర్స్ దాకా ఏజెంట్స్ ఉన్నారు. షాపులన్నీ ఇప్పుడు తనిఖీలు కంటిన్యూ అవుతున్నాయి. వీళ్ళు ప్రభుత్వ అధికారుల ద్వారా ఎవరైతే అప్లికెంట్స్ ఉన్నారో వాళ్ళకి ఇవ్వాల్సిన కార్డ్స్ అన్ని ఏజెంట్స్ దగ్గరే ఉన్నాయి. తర్వాత ఏజెంట్స్ దగ్గర చాలా అప్లికేషన్ ఫామ్స్ కూడా దొరికినాయి. గవర్నమెంట్ ఆఫీస్లో ఉండాల్సిన రికార్డ్స్ కూడా కొన్ని ఏజెంట్ దగ్గర దొరికినాయి. ఇవన్నీ మేము మీడియేటర్ సమక్షంలో అన్నీ స్వాధీనం చేసుకున్నాం. దీని మీద నెక్స్ట్ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసాం. పబ్లిక్ మీ ద్వారా మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేస్తాను, ఏ ప్రభుత్వ అధికారి అయినా వాళ్ళు చట్టబద్ధంగా చేయవలసిన పనికి ఎవరన్నా మిమ్మల్ని లంచం డిమాండ్ చేస్తే, అది లంచం వస్తు రూపంలో కావచ్చు, సేవ రూపంలో కావచ్చు, ఏ రూపంలో అయినా వాళ్ళు చేయవలసిన పనికి మిమ్మల్ని కనుక లంచం అడిగితే మాకు A C B toll free number one zero six four call చేయండి. ఇది twenty four by seven round the clock మేము అందుబాటులో ఉంటాం. మీకు ఇంకొక డౌట్ రావచ్చు, మీ వివరాలు కూడా మాకు చెప్పాల్సిన పని లేదు, మేము మీ వివరాలు కూడా గోప్యంగా.